ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంత్రం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత జాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. Narayaneeyam అరవై నాలుగవ దశకం, గోవిందుడి పట్టాభిషేకం. గోవిందుడి పట్టాభిషేకం చేసుకునేంత వాడైపోయాడు. ఇక్కడి నుంచి అల్లరి పనులతోటి చక్కగా గోకులం అంతా కూడా ఆడుకుంటూ అందరినీ కూడా ఆనందపరుస్తూ ఉండేటటువంటి వాడికి పట్టాభిషేకం చేయాలి అనేటటువంటి ఆలోచన అందరికీ కలిగింది. ఆలోక్య శైలోద్ధరణాదిరూపం ప్రభావముచ్చైస్తవ గోపలోకాః విశ్వేశ్వరం త్వామభిమత్య విశ్వే నందం భవజ్జాతకమన్వపృచ్ఛన్. ఆలోక్య శైలోద్ధరణాదిరూపం ప్రభావముచ్చైస్తవ గోపలోకాః విశ్వేశ్వరం త్వామభిమత్య విశ్వే నందం భవజ్జాతకమన్వపృచ్ఛన్. ఆలోక్య శైలోద్ధరణాదిరూపం ప్రభావముచ్చైస్తవ గోపలోకాః విశ్వేశ్వరం త్వామభిమథ్య విశ్వే నందం భవజ్జాతకమన్వపృచ్ఛన్. అవలీలగా గోవర్ధన పర్వతాన్ని పైకి ఎత్తడం లాంటి అనేకమైనటువంటి దివ్య లీలలను చూసి కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని గుర్తించినటువంటి గోపకులం వారందరూ కూడా పరమాత్ముడుగా గుర్తించారు, జగన్నాథుడుగా గుర్తించారు. మామూలు వాడు కాదు, మానవ జన్మ కాదు ఇది, ఇతడు సాక్షాత్తు జగన్నాథుడని గుర్తించి వారంతా నందుడి ఇంటి దగ్గరికి వెళ్ళి జాతకం గురించి అడిగారు. ఏమిటయ్యా ఈ చిన్నపిల్లవాడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు, ఇంత గొప్పగా ఉంటున్నాడు, ఏమిటి అసలు ఈ అబ్బాయి జాతకం ఏమిటి, ఏమిటి చేస్తే ఇలాంటి గొప్ప గొప్ప ఫలితాలు ఇతనికి చేయగలుగుతున్నాడు, గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎవ్వరూ చేయలేనివన్నీ చేస్తున్నారు, ఎంతో బలవంతమైనటువంటి రాక్షసుల్ని చక్కగా సునాయాసంగా సంహరించేసేస్తున్నాడు, ఎవరూ చేయలేరు అనుకున్నటువంటి పనులని చాలా సునాయాసంగా చేస్తున్నాడు, ఏమిటి అని చెప్పేసి నందుణ్ణి అడిగారు. గర్గోదితో నిర్గదితో నిజాయా వర్గాయ తాతేన తవ ప్రభావః పూర్వాధికస్త్వయి అనురాగయేషాం ఏధిష్ట తావద్ బహుమానభారః. గర్గోదితో నిర్గదితో నిజాయా వర్గాయ తాతేన తవ ప్రభావః పూర్వాధికస్త్వయి అనురాగయేషాం ఏధిష్ట తావద్ బహుమానభారః. గర్గోదితో నిర్గదితో నిజాయా వర్గాయ తాతేన తవ ప్రభావః పూర్వాధికస్త్వయి అనురాగయేషాం ఏధిష్ట తావద్ బహుమానభారః. తన దగ్గరకు వచ్చినటువంటి ఆ గోకులంలో పెద్దలందరితో కూడా గర్గ మహర్షి కృష్ణుడి గురించినటువంటి చెప్పినటువంటి విషయాలు, ఆ మహిమలు, ఆ విశేషాలు వారందరికీ వివరించి నందుడు చెప్పాడు. చెప్పి ఏం చేశాడు, విన్నవారందరికీ కూడా ఇంకా కృష్ణుడి మీద ప్రేమ, భక్తి, గౌరవము ఇవన్నీ కూడా ఇంకా పెరిగాయి. అప్పటి నుంచి గోకులవాసులంతా పూర్వం కన్నా ఇంకా ఎక్కువగా అభిమానంగా కృష్ణుడిని చూడడం మొదలుపెట్టారు. తతోవమానోదితతత్వబోధః సురాధిరాజః సహ దివ్యగవ్యా ఉపేత్య తుష్టావసనష్టగర్వః స్పృష్ట్యా పదాబ్జం మణిమౌళినాతే.
తతోవమానోదితతత్వబోధః సురాధిరాజః సహ దివ్యగవ్యా ఉపేత్య తుష్టావసనష్టగర్వః స్పృష్ట్యా పదాబ్జం మణిమౌళినా తే. తతోవమానోదితతత్వబోధః సురాధిరాజః సహ దివ్యగవ్యా ఉపేత్య తుష్టావసనష్టగర్వః స్పృష్ట్యా పదాబ్జం మణిమౌళినా తే. ఇంద్రుడు మాత్రం కృష్ణుడి మీద వైరాన్ని పొంది ఉన్నాడు గనక తర్వాత అతనికి ఈయన యొక్క మహిమ అంతా కూడా తెలిసి వచ్చింది. క్రమంగా అతడిలో ఉన్న గర్వం అంతా కూడా నశించిపోయింది. వెంటనే ఇంద్రుడు నిర్మలమైన మనసుతో ఏం చేశాడు? దేవలోకంలోని కామధేనువుని వెంట పెట్టుకుని వచ్చి కృష్ణుడి యొక్క పాదాలను శరణు వేడుకుని ఎన్నో విధాలు విధాలుగా కృష్ణుణ్ణి స్తుతించాడు. స్నేహాస్నుతైస్త్వాం సురభిపయోభిః గోవిందనామాంకితమభ్యపించత్ ఐరావతోపాహృతదివ్యగంగా పాథోభిరింద్రోపి చ జాతహర్షః. స్నేహాస్నుతైస్త్వాం సురభిపయోభిః గోవిందనామాంకితమభ్యపించత్ ఐరావతోపాహృతదివ్యగంగా పాథోభిరింద్రోపి చ జాతహర్షః. స్నేహాస్నుతైస్త్వాం సురభిపయోభిః గోవిందనామాంకితమభ్యపించత్ ఐరావతోపాహృతదివ్యగంగా పాథోభిరింద్రోపి చ జాతహర్షః. నిన్ను చూడగానే కృష్ణ ఎంతో ప్రేమతో తన పొదుగు నుంచి కారినటువంటి పాలతోటి నిన్ను అభిషేకించింది ఆ కామధేనువు. గోవిందుడు ఏం చేశాడు? గోవిందుడు అనేటటువంటి నీ పేరుకు సార్థకం చేసింది. వెంటనే ఇంద్రుడు తన ఐరావతం తొండంతో తీసుకువచ్చిన ఆకాశ గంగా జలాలతో మహదానందంగా నీ పాదాలని అభిషేకించాడయ్యా.
అని చెప్తున్నారు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, మనకు కూడా అనేక సార్లు అనేక సార్లు ఏమిటి ఎప్పుడు అహంకారం, కోపం ఇవన్నీ వెన్నంటూ ఉంటూ ఉంటాయి. కానీ తర్వాత వాటిని తెలుసుకుని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి తప్పకుండా. నాదే కరెక్టు అని చెప్పి చచ్చిపోయేంత వరకు ఉండకూడదు. అర్థమైందమ్మా? ఎవరి మీద ద్వేషంతో కానీ ఎవరి మీద క్రోధంతో కానీ జీవితం అంతా కూడా గడపకూడదు. మన జీవితం చ ఆఖరి దశకి వచ్చేటప్పటికి అసలు ఎవరి మీద ద్వేషం ఉండకూడదు. అందరితోటి సమానమైనటువంటి ప్రేమతోటే మన జీవితాన్ని వదిలిపెట్టేయాలి. ఎందుకంటే మళ్ళీ వచ్చే జన్మలో కూడా వాళ్ళు శత్రువులుగానే పుడతారు మనకి. అర్థమైందా? అందుకని ఎవరి మీద ద్వేషం వద్దు. అలా అని విపరీతమైన రాగము వద్దు. రాగం రాబట్టే ద్వేషం వస్తుంది. ముందు విపరీతంగా పెంచేసుకుంటాం వాళ్ళ మీద ప్రేమ, తర్వాత ఏదో ఒకటి జరుగుతుంది, జరిగాక అప్పుడు అప్పుడు ద్వేషం మొదలైపోతుంది. ప్రేమ పెద్ద పెద్ద బిల్డింగ్ అంత అయిపోయినా కనిపించదు, ద్వేషం మట్టుకి చాలా సునాయాసంగా కనిపించేస్తూ ఉంటుంది. అందుకని ఇంద్రుడికి చాలా తొందరగా కోపం వచ్చేసేసి ఎంతో గోవర్ధన పర్వతం విషయంలో బాధలు పెట్టాడు. తర్వాత ఇప్పుడు తెలుసుకుని ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాడు, పాదాలను కడిగి అభిషేకం చేసి. జగత్రయేసే త్వయి గోకులేసే తథాభిషిక్తే సతి గోపవాటః నాకేపి వైకుంఠపదేప్యలభ్యాం శ్రియం ప్రపేదే భవతః ప్రభావాత్. జగత్రయేసే త్వయి గోకులేసే తథాభిషిక్తే సతి గోపవాటః నాకేపి వైకుంఠపదేప్యలభ్యాం శ్రియం ప్రపేదే భవతః ప్రభావాత్. జగత్రయేసే త్వయి గోకులేసే తథాభిషిక్తే సతి గోపవాటః నాకేపి వైకుంఠపదేప్యలభ్యాం శ్రియం ప్రపేదే భవతః ప్రభావాత్. జగన్నాథుడైనటువంటి కృష్ణుడు ఇంద్రుడి చేత గోకులాధిపతిగా అభిషేకించబడడంతో ఆ గోకులంలో కృష్ణుడి యొక్క గొప్పతనం వల్ల స్వర్గం కన్నా వైకుంఠం కన్నా ఎంత గొప్పగా శోభించింది. సాక్షాత్తు పరమాత్ముడే అక్కడ ఉంటే ఎంత వైభవంగా ఉంటుంది అదంతా కూడాను. కదాచిదంతర్యమునం ప్రభాతే స్నాయన్ పితా వారణపూరుషేణ నీతస్తమానేతు మద్గాః పురీం త్వం తాం వారుణీం కారణమర్చ్య రూపః.
కదాచిదంతర్యమునం ప్రభాతే స్నాయన్ పితా వారణపూరుషేణ నీతస్తమానేతు మద్గాః పురీం త్వం తాం వారుణీం కారణమర్చ్యరూపః. కదాచిదంతర్యమునం ప్రభాతే స్నాయన్ పితా వారణపూరుషేణ నీతస్తమానేతు మద్గాః పురీం త్వం తాం వారుణీం కారణమర్చ్యరూపః. ఒక రోజున నందుడు ప్రాతకాలం కంటే ముందు రాక్షసులు సంచరించేటటువంటి సమయంలో స్నానం చేయడం కోసం యమునా నదికి వెళ్ళాడు. అప్పుడు వరుణుడు దూత ఒకడు ఆయన్ని అపహరించి వరుణలోకానికి తీసుకుపోయాడు. భూమి భారాన్ని నశింపజేయడానికి మానవ రూపం ధరించినటువంటి పరమాత్ముడు ఏం చేశాడు? ఆ విషయాన్ని తెలుసుకుని తండ్రిని తీసుకురావడం కోసం వరుణలోకానికి వెళ్ళాడు. ససంభ్రమం తేన జలాధిపేన ప్రపూజితస్త్వం ప్రతిగృహ్యతాతం ఉపాగతస్తత్క్షణమాత్మగేహం పితా వదత్తచ్చరితం నిజేభ్యః. ససంభ్రమం తేన జలాధిపేన ప్రపూజితస్త్వం ప్రతిగృహ్యతాతం ఉపాగతస్తత్క్షణమాత్మగేహం పితా వదత్తచ్చరితం నిజేభ్యః. ససంభ్రమం తేన జలాధిపేన ప్రపూజితస్త్వం ప్రతిగృహ్యతాతం ఉపాగతస్తత్క్షణమాత్మగేహం పితా వదత్తచ్చరితం నిజేభ్యః. ఆకస్మికంగా ఒక్కసారిగా వరుణలోకంలో ప్రత్యక్షం అవడంతో వరుణదేవుడు ఆశ్చర్యపోయి భక్తి శ్రద్ధలతో కృష్ణుడిని అర్చించాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి నీ తండ్రిని తీసుకుని గోకులానికి తిరిగి వచ్చేసావయ్యా, బంధుమిత్రులందరికీ కూడా ఈ జరిగిన వృత్తాంతాన్ని చెప్పి అందరూ ఆనందపడేటట్లుగా చేశాడు. హరిం వినిశ్చిత్య భవంతమేతాన్ భవత్పదాలోకనబద్ధతృష్ణాన్ నిరీక్ష్య విష్ణో పరమం పదం తద్ దురాపమన్యైస్తవ మదీదృశస్తాన్. హరిం వినిశ్చిత్య భవంతమేతాన్ భవత్పదాలోకనబద్ధతృష్ణాన్ నిరీక్ష్య విష్ణో పరమం పదం తద్ దురాపమన్యైస్తవ మదీదృశస్తాన్. హరిం వినిశ్చిత్య భవంతమేతాన్ భవత్పదాలోకనబద్ధతృష్ణాన్ నిరీక్ష్య విష్ణో పరమం పదం తద్ దురాపమన్యైస్తవ మదీదృశస్తాన్. జరిగిన వృత్తాంతం అంతా నందుడి ద్వారా విన్నటువంటి గోకులం పెద్దలందరూ కూడా సాక్షాత్తు నారాయణుడే మన గోకులంలో అవతరించాడు అన్నటువంటి విశ్వాసం వాళ్ళకి ఏర్పడింది. నమ్మకు నమ్మకం కుదిరిపోయింది. వారందరికీ పరమపదమైనటువంటి ఈ వైకుంఠం దర్శించాలనేటువంటి కోరిక కలిగింది. వారి వాంఛను గ్రహించినటువంటి కృష్ణుడు ఏం చేశాడు? అది అనుగ్రహించాలని భావించి ఎవ్వరూ చేరలేని వైకు దివ్య వైకుంఠాన్ని వారి చేత ఒక్కసారి దర్శింపజేశాడు. వాళ్ళందరూ అయ్యో కృష్ణుడు మన దగ్గర పుట్టాడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే, ఈ శ్రీమన్నారాయణుడు ఉన్న చోట మనందరము పుట్టాం గనక మనకు ఆ వైకుంఠవాసం ఏర్పాటు చేస్తే బాగుండు, మనందరం అడగాలి అని చెప్పేసి చాలా కోరికగా అనుకుంటుంటే కృష్ణుడే మనసుకు తెలుసుకునేట ఆ విషయాన్ని తెలుసుకుని వెంటనే ఏం చేశాడు, దాన్ని దర్శించేటటువంటి యోగాన్ని వాళ్ళందరికీ కూడా కలగజేశాడనమాట. స్ఫురత్పరానంద రసప్రవాహ ప్రపూర్ణ కైవల్య మహాపయోధౌ చిరం నిమగ్నా ఖలు గోపసంగాః త్వయైవ భూమన్ పునరుద్ధృతాస్తే. స్ఫురత్పరానంద రసప్రవాహ ప్రపూర్ణ కైవల్య మహాపయోధౌ చిరం నిమగ్నా ఖలు గోపసంగాః త్వయైవ భూమన్ పునరుద్ధృతాస్తే. స్ఫురత్పరానందరసప్రవాహ ప్రపూర్ణకైవల్యమహాపయోధౌ చిరం నిమగ్నా ఖలు గోపసంగాః త్వయైవ భూమన్ పునరుద్ధృతాస్తే. నీ దివ్య అనుగ్రహంతో గోపాలురందరూ కూడా పరమానందం అనే మహాప్రవాహం కలిగి మోక్ష సముద్రంలో చాలా కాలం మునిగి తరించారు. కొంతకాలం గడిచిన తర్వాత వారందరికీ తిరిగి నీవే యథాస్థితికి తీసుకొచ్చావు. ఆ ఆనందంలో వాళ్ళందరినీ నింపేశాడనమాట. వైకుంఠధామం ఏ ఎలా ఉంటుందో, వైకుంఠంలో ఎలా ఉంటుందో, విష్ణులోకం ఎలా ఉంటుందో దాంట్లో వాళ్ళందరూ కూడా ఆనందంతో మునిగిపోయేటట్లుగా చేసి కొంతకాలం వాళ్ళని అలాగే ఉంచి తర్వాత మళ్ళీ వాళ్ళని బయటికి తీసుకువచ్చాడు కృష్ణుడు. కరబదరవదేవం దేవకుత్రావతారే నిజపదమనవాప్య దర్శితం భక్తిభాజాం తదిహ పశుపరూపే త్వం హి సాక్షాత్ పరాత్మా పవనపురనివాసిన్ పాహి మామామయేభ్యః. కరబదరవదేవం దేవపుత్రావతారే నిజపదమనవాప్యం దర్శితం భక్తిభాజాం తదిహ పశుపరూపే త్వం హి సాక్షాత్ పరాత్మా పవనపురనివాసిన్ పాహి మామామయేభ్యః. కరబదరవదేవం దేవపుత్రావతారే నిజపదమనవాప్యం దర్శితం భక్తిభాజాం తదిహ పశుపరూపే త్వం హి సాక్షాత్ పరాత్మా పవనపురనివాసిన్ పాహి మామామయేభ్యః. గోపాలకులందరూ కూడా అరచేతిలో ఉన్నటువంటి రేగి పండులాగా నీ పరమపదమైన వైకుంఠాన్ని చూపించావు. చాలా దగ్గరగా ఉండేది ఏమిటంటే అరచెయ్యి. దాంట్లో తినడానికి అని అయ్యో తినడానికి యోగ్యంగా ఏ పండును పెట్టినా సామెతగా వాడుతూ ఉంటాం మనం. ఎందుకంటే వెంటనే తినడానికి చాలా ఈజీగా ఉంటుంది కనుక. అలాగా అంత తేలికగా వైకుంఠాన్ని చూపించావు. అది సామాన్యులు ఎవరు కూడా చూడలేనిది. నీకు ఇంతకు ముందు ధరించిన ఏ అవతారంలో కూడా ఇలాంటి దివ్య దర్శనాన్ని ఎవ్వరికీ కలిగించలేదు. అందుకే కృష్ణావతారం గొప్పతనం అండి. అందరితోటి కలిసిపోయి అందరికీ దగ్గరగా ఉండి మామూలు మానవుల్లాగా తిరుగుతూ, అమాయకుల్లాగా పలుకుతూ, అమాయకులతోటి కలిసి తిరుగుతూ, అమాయకులతోటి కలిపి మాట్లాడుతూ, ఆడవాళ్ళకు కూడా అసలు ఏమిటి కృష్ణుడు ఇలా ఉన్నాడు అని చెప్పి తేలికైనటువంటి మాటలతోటి వాళ్ళతో కలిసి తిరిగిపోతూ ఉండేటటువంటి అవతారం కృష్ణావతారం. అందుకని అటువంటి దివ్య దర్ ధర్మ దర్శనాన్ని అందరికీ ఇచ్చావయ్యా అని చెప్పి అని బృందావన వాసులకు ఆ విధమైనటువంటి వైకుంఠ సాక్షాత్కారం కలిగించినటువంటి గురువాయుపురాధీశ, నా రోగం సంగతి ఏం చేస్తున్నావు అడుగుతూనే ఉన్నారు. పాపం అరవై నాలుగు దశకాలకు వచ్చాం, ఇంకా ఆయన వ్యాధి వ్యాధిగానే ఉంది, ఎక్కడా ఒక ముక్క కూడా పోకుండా అన్నీ చెప్తూనే ఉన్నారు. కృష్ణ లీలల గురించి అంతా కూడాను తెలియజేస్తూనే ఉన్నారు. మనం ఒక్కసారి మళ్ళీ పది శ్లోకాలు చదువుకుందాం. ఆలోక్య శైలోద్ధరణాదిరూపం ప్రభావముచ్చైస్తవ గోపలోకాః విశ్వేశ్వరం త్వామభిమత్స్య విశ్వే నందం భవజ్ఞాతకమన్వపృచ్ఛన్ గర్గోదితో నిర్గదితో నిజాయ వర్గాయతాతేన తవ ప్రభావః పూర్వాధికస్త్వయ్యనుగ్రాగయేషాం ఏదిష్టతావద్ బహుమానభారః తతోవమానోదితతత్వబోధః సురాధిరాజః సహ దివ్యగవ్యా ఉపేత్య తుష్టావనగష్టగర్వః సృష్ట్యా పదాబ్జం మణిమౌళినా తే. స్నేహసుతైస్త్వాం సురభిపయోభిః గోవిందనామాంకితమభ్యపించత్. ఐరావతోపాహృతదివ్యగంగా పాథోభిరింద్రోపి చ జాతహర్షః. జగత్రయేసే త్వయి గోకులేసే తథాభిక్షిక్తే సతి గోపవాటః. నాకేపి వైకుంఠపదేప్యలభ్యాం శ్రియం ప్రపేదే భవతః ప్రభావాత్. కదాచిదంతర్యమునం ప్రభాతే స్నాయత్ పితా వారుణపూరుషేణ. నీతస్తమానేతు మగః పురీం త్వం తాం వారణీం కారణమర్చ్యరూపః. ససంభ్రమం తేన జలాధిపేన ప్రవోచితస్త్వం ప్రతిగృహ్య తాతం. ఉపాగతస్తత్క్షణమాత్మగేహం పితావదత్తశ్చరితం నిజేభ్యః. హరిం వినిశ్చిత్య భవంతమేతాన్ భవత్పదాలోకనబద్ధతృష్ణాన్ నిరీక్ష్య విష్ణో పరమం పదం తద్ దురాపమంచైస్తవ దురాపమంచైస్తవ మదీదృశస్తాన్. స్ఫురత్పరానంద రసప్రవాహ ప్రపూర్ణకైవల్యమహాపయోధౌ చిరం నిమగ్నాః ఖలు గోపసంగాః త్వయైవ భూమన్ పునరుద్ధృతాస్తే పునరుద్ధృతాస్తే. కరబదరవదేవం దేవపుత్రావతారే నిజపదమనవాప్యం దర్శితం భక్తిభాజాం. తదిహ పశుపరూపీ త్వం హి సాక్షాత్ పరాత్మా పవనపురనివాసిన్ పాహి మామామయేభ్యః.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.